Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, తెలుగుదేశం మీడియాలో ఇప్పుడు ఒక వార్త జోరుగా ప్రచారం జరుగుతుంది సార్. అదేంటంటే Chandrababu నాయుడు గారు అండ్ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు వీళ్ళిద్దరూ కూడా ఎలక్షన్స్ కంటే ముందే కుమ్మక్క అయిపోయారని, ఆ ఎలక్షన్స్ లో వైసీపీ ఓటమి కారణం కూడా పెద్దిరెడ్డి అని చెప్పేసి, వీళ్ళిద్దరూ బయటకు శత్రువుల్లా కనిపించిన వీళ్ళు school friends, college friends, so ఆ మిత్రత్వం ఇంకా ఉంది వీళ్ళలో, సో వీళ్ళిద్దరూ కుమ్మక్క అయిపోయారు ఎలక్షన్స్ ముందే అని చెప్పేసి ఒక వార్త ప్రచారం చేస్తుంది సార్. అండ్ ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలిసిపోయింది. ఆయన ఇప్పుడు సీరియస్ యాక్షన్ తీసుకోబోతున్నారు పెద్దిరెడ్డి పైన అని కూడా చెప్తున్నారు. అసలు ఏం జరిగింది మరి? నిజంగా ఈ వార్తల్లో నిజముందా? మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది? దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు సార్?
ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద అనేక కేసులు ఉన్నాయి. Madanapalle files case for example, మదనపల్లిలో అక్కడ ఉన్న ఆర్డీఓ ఆఫీసులో ఫైల్స్ అన్ని దగ్ధం అయిపోయిన పోయినాయి.
హ్మ్.
అప్పుడు అవన్నీ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆక్యుపై చేసుకున్న ల్యాండ్స్ తాలూకు డాక్యుమెంట్స్ వాటిని ప్లాన్డ్గా తగలబెట్టేశారని చెప్పి ఇక్కడ నుంచి హెలికాప్టర్ వేసుకొని మరీ వెళ్ళారు అధికారులు.
హ్మ్.
సో వెళ్ళి దాని మీద ఆగమేఘాల మీద చేశారు. అది అప్పట్లో పెద్ద ఎత్తున వైరల్ అయింది. అందులో ఆర్డీఓ దగ్గర నుంచి అందరినీ కూడా అనేక మందిని అరెస్టులు కూడా చేశారు. ఆ కేసులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారు అన్నారు, ఇప్పటివరకు చేయలేదు. ఆ తర్వాత ఆయన ఫామ్ హౌస్ ఒకటి అక్రమంగా నిర్మించాడని చెప్పి ఈనాడు వీళ్ళందరూ ఫ్రంట్ పేజీల్లో వచ్చాయి అవన్నీ.
హ్మ్.
దాని మీద ఏం చర్యలు తీసుకోలేదు. అట్లాగే దౌర్జన్యాలకు సంబంధించి కూడా పెద్దిరెడ్డి మీద అనేక కేసులు ఉన్నాయి. ఎందుకంటే కుప్పంలో Chandrababu ను ఓడించడానికి జగన్ పెద్దిరెడ్డినే పెట్టాడు. సో పెద్దిరెడ్డి చాలా సీరియస్గా అక్కడ జగన్ని మన Chandrababu ను ఓడించడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. సో రాయలసీమ ఇన్ఛార్జ్గా కూడా పెద్దిరెడ్డి వైసీపీ తరపున ఉన్నాడు. సో ఈ ఈ ప్రభుత్వం వచ్చినాక పెద్దిరెడ్డి మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు అనేది అందరికీ వచ్చిన డౌట్.
హ్మ్.
అందుకని పెద్దిరెడ్డి ఏమైనా మ్యానిపులేట్ చేసుకుంటున్నాడా అన్న డౌట్లు వచ్చాయి. అంటే ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమంది మీద చర్యలు తీసుకోవట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ రోజా మీద తీసుకోవట్లేదు, అతను కొడాలి నాని మీద తీసుకోవట్లేదు, తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఫర్ ఎగ్జాంపుల్, పవన్ కళ్యాణ్ ఇతని కడ్రాయర్తో నేను తీసుకెళ్తానని చెప్పాడు, ఇప్పటివరకు ఏమి చర్యలు లేవు.
హ్మ్.
బియ్యం రెడ్డి అనేవాళ్ళు ఆయన్ని, బియ్యం రెడ్డి బియ్యం కుంభకోణం సీజ్ the ship అన్నాడు ఆయన వెళ్ళి, అదేం తీసుకోలేదు.
హ్మ్.
ఇలాగా ప్రతి అనేక ప్రాంతాల్లో కూడా వైసీపీ నాయకులు కొంతమంది మీద తీసుకోలేదు, కొంతమంది మీద తీసుకుంటున్నారు. ఇక్కడ చాలామందికి అనుమానాలు ఏంటంటే వాళ్ళు ఏవో పై స్థాయిలో డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకున్నారు అనే వార్తలు అయితే వినిపిస్తుంటాయి. దాంట్లో ఎంత నిజం ఉందనేది మనం కన్ఫామ్ చేసే పరిస్థితి లేదు, కానీ జనాల్లో అయితే అభిప్రాయం ఉంది. అలాగా ఇప్పుడు తెలుగుదేశం మీడియా లేటెస్ట్గా తెలు అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా కాదు, సోషల్ మీడియా అని చెప్పొచ్చు.
ఉమ్,
తెలుగుదేశానికి స్ట్రాంగ్ స్ట్రాంగ్ సపోర్ట్గా ఉన్న ఒక వెబ్సైటు రాసింది ఏంటంటే, పెద్దిరెడ్డి Chandrababu రెడ్డి Chandrababu తో కుమ్మక్కయ్యాడు, ఇది ఎప్పుడు కుమ్మక్కయింది, ఇప్పుడు కాదు, ఎలక్షన్ల ముందే కుమ్మక్కయ్యాడు అనేది. దీనికి ఒక వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, జగన్ పెద్దిరెడ్డిని అడిగాడంట, మీ ఫ్యామిలీలో నుంచి నిలబడిన అందరూ గెలిచారు, ఆ కిటుకేంటి నాకు చెప్పు అని అడిగాడంట. అంటే ఏమిటి, జగన్కి డౌట్ వచ్చింది, Peddireddy Ramachandra Reddy Chandrababu తో కుమ్మక్కయ్యాడు, అందుకనే ఇటు తంబళ్ళపల్లి, పుంగనూరు, రాజంపేట ఈ మూడు ఎంపీలు పెద్దిరెడ్డి గెలిచాడు, పెద్దిరెడ్డి ఫ్యామిలీ వాళ్ళు గెలిచారు.
ఉమ్,
దానికి బదులుగా పెద్దిరెడ్డి అనంతపూర్లో వైసీపీని తొక్కేసి Chandrababu కు అప్పగించాడు అనంతపూర్ని. అంటే రాయలసీమలో వైసీపీ ఓడిపోవడానికి పెద్దిరెడ్డి హెల్ప్ చేశాడు Chandrababu కి. సో Chandrababu కి పెద్దిరెడ్డికి మధ్య ఒక ఒప్పందం జరిగింది. అందుకనే ఇప్పుడు తెలుగుదేశంలో కూడా వైసీపీ కోవర్ట్లు చేరారు అనేది లేటెస్ట్గా నకిలీ మద్యం కుంభకోణం కేసులో ప్రధానంగా పేరు వినిపిస్తున్న ఒక పేరు ఏంటంటే జయచంద్రారెడ్డి. ఈ జయచంద్రారెడ్డి తంబళ్ళపల్లి తెలుగుదేశం ఇన్ఛార్జి. ఇప్పుడు అతను కూడా వైసీపీ కోవర్ట్ అని తెలుగుదేశం మీడియా రాస్తుంది. వైసీపీ కోవర్ట్గా వైస్ అంటే పెద్దిరెడ్డి వాళ్ళ బంధువు అవుతాడు, పెద్దిరెడ్డి అనుచరుడు, పెద్దిరెడ్డి జయచంద్రారెడ్డిని తెలుగుదేశంలోకి పంపించి తంబలపల్లిలో పెట్టించి తెలుగుదేశాన్ని ఓడించడానికి ఆయన అక్కడ ప్లాన్ చేశాడని. ఇది ఒక యాంగిల్. రెండో యాంగిల్ ఏంటంటే ఇందాక చెప్పింది, Chandrababu పెద్దిరెడ్డి ముందే ప్లాన్ మాట్లాడుకొని నీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ నేను గెలిపిస్తాను, నువ్వు అనంతపూర్లోను రాయలసీమ మిగతా చోట్ల రాయలసీమలో నువ్వు ఇన్ఛార్జ్ కాబట్టి తెలుగుదేశం గెలిచే విధంగా నువ్వు ప్లాన్ చేయి.
ఉమ్,
అందుకని అక్కడ గెలుపు గెలుస్తారనుకున్న వాళ్ళందరినీ నియోజకవర్గాల నుంచి షిఫ్ట్ చేసేసి ఎక్కడెక్కడ, ఫర్ ఎగ్జాంపుల్ రంగయ్య ఉన్నాడు, ఆయన అనంతపూర్ ఎంపీగా గెలిచాడు, ఆయన తీసుకెళ్ళి కళ్యాణదుర్గంలో ఎమ్మెల్యేగా వేశారు. ఆయనకి ఇష్టం కూడా లేదు, కళ్యాణదుర్గంలో ఆయనకి టచ్ లేదు, ఆయన ఇక్కడ ఉంటే గెలుచుండేవాడు, ఆయన తీసుకెళ్ళి అక్కడ వేశారు. అలాగే ఇలాగా గెలిచే ప్లేసుల్ని నుంచి పక్కన తీసి ఎక్కడెక్కడో వేయడం, ఇలాంటివన్నీ చేయడం వెనక పెద్దిరెడ్డి హస్తం ఉంది. సో పెద్దిరెడ్డి తెలుగుదేశం వాళ్ళు గెలిచే విధంగా తన వైసీపీలో చక్రం తిప్పి ప్లాన్ చేశాడు. జగన్ కంప్లీట్గా నమ్మాడు పెద్దిరెడ్డిని, అందుకనే పెద్దిరెడ్డి ముంచాడు. దానికి బహుమానంగానే ఇప్పుడు పెద్దిరెడ్డి జోలికి వెళ్ళలేదు అనేది ఒక యాంగిల్. రెండో యాంగిల్, మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు కానీ జైల్లో మిథున్ రెడ్డికి సర్వ సౌభాగ్యాలు దొరికాయని మళ్ళీ తెలుగుదేశం మీడియాని అనేకసార్లు రాసింది, మనం కూడా రెండు మూడు సార్లు చెప్పుకున్నాం.
ఉమ్, అవును.
అంటే పేరుకి ఆయన్ని అరెస్ట్ చేయాల్సి వచ్చింది, చేశారే కానీ మిథున్ రెడ్డికి ఏ రకమైన ఇబ్బందులు కలిగించలేదు. బ్రహ్మాండంగా అక్కడ ఇంట్లో నుంచి ఫుడ్ వెళ్ళింది, కోర్టు కొన్ని ఇచ్చింది, కొన్నేమో అక్కడ సూపరింటెండెంట్ ఇచ్చాడని చెప్తున్నారు.
ఉమ్.
ఒక ఈ ప్రభుత్వాన్ని ధిక్కరించి సూపరింటెండెంట్ ఇవ్వగలడా? కాబట్టి ప్రభుత్వ అనుమతితోనే సూపరింటెండెంట్ ఆయనకు కావాల్సిన సకల సౌకర్యాలు, ములాఖత్తు ఎప్పుడంటప్పుడు ములాఖత్తులు ఇవన్నీ ఇచ్చాడనేది తెలుగుదేశం మీడియా కూడా విమర్శిస్తుంది. అంటే పెద్దిరెడ్డికి అనుకూలంగా ఈ ప్రభుత్వం ఉందని తెలుగుదేశం మీడియా కూడా రాసింది. సో ఈ యాంగిల్స్ తీసుకొని ఇప్పుడు తెలుగుదేశం మీడియా ఒక కథనం అల్లుతుంది. అదేంటంటే పెద్దిరెడ్డి జగన్కి ద్రోహం చేశాడు అనేది కథనం సారాంశం. ఇక్కడ వీళ్ళు యాంగిల్ని అంటే ఇప్పుడు మనం ఫ్రేమింగ్ ఎఫెక్ట్ అంటారు మామూలుగా బిహేవియరల్ ఎకనామిక్స్లో ఫ్రేమింగ్ ఎఫెక్ట్ అనేది ఒక ఇంపార్టెంట్, రాజకీయాల్లో కూడా ఇది వాడతారు. అంటే ఒక విషయాన్ని నువ్వు ఎలా ఫోకస్ చేస్తున్నావు, ఇప్పుడు దీంట్లో ఎలా ఫోకస్ చేయొచ్చు, Chandrababu పెద్దిరెడ్డి కుమ్మక్కయ్యారు అనేది ఫోకస్ చేయొచ్చు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, జగన్కి పెద్దిరెడ్డి ద్రోహం చేశాడు అనేది ఫోకస్ చేస్తున్నారు.
ఉమ్.
ఇది ఎందుకు చేస్తున్నారు?
ఓకే.
పెద్దిరెడ్డికి జగన్ మధ్య కలహాన్ని పెట్టి పెద్దిరెడ్డికి పెద్దిరెడ్డి జగన్కి ద్రోహం చేశాడని వైసీపీలో గందరగోళాన్ని క్రియేట్ చేయడం అనేది తెలుగుదేశం మీడియా స్ట్రాటజీగా కనపడుతుంది.
ఉమ్.
ఇక్కడ నేను ఏది ఇది తప్ప ఒప్పు అని నేను చెప్పట్లేదు, ఓన్లీ విశ్లేషిస్తున్నా. ఎందుకంటే మా ఇవాళ రాజకీయాల్లో ఏది తప్పు ఏది ఒప్పు అని చెప్పే పరిస్థితి లేదు. అన్ని పార్టీలు ఇవే చేస్తున్నాయి. ఎవడికి ఎవడు ద్రోహం చేస్తాడో తెలియదు. ఇంతకుముందు కనీసం పార్టీ లాయల్టీ ఉండేది, నా బ్లడ్ కాంగ్రెస్ అనేవాళ్ళు, నా బ్లడ్ ఆర్ఎస్ఎస్ బీజేపీ అనేవాళ్ళు. ఇవాళ ఎవరు నా బ్లడ్ కాంగ్రెస్ అనేవాళ్ళు లేరు అన్నా కూడా ఎవరు నమ్మరు.
ఉమ్.
ఎందుకంటే ఈరోజు బ్లడ్ అంటాడు, తెల్లరితో మళ్ళీ వేరే పార్టీకి వెళ్తారు. అలాగా ఇవాళ పార్టీ లాయల్టీ అనేది లేదు, లీడర్షిప్ లాయల్టీ అనేది లేదు. ఓన్లీ ఏంటంటే loyalty to himself or herself, వాళ్ళకి వాళ్ళే లాయల్, వాళ్ళకి అధికారం ఉంటే అది లాయల్. పార్టీలు కూడా అంతే. ఇప్పుడు మొన్న మోడీ, మొన్నటి వరకు ఉచితాల మీద యాంటీగా మాట్లాడిన మోడీ బీహార్లో డెబ్బై ఐదు లక్షల మంది ఉమెన్కి పదివేలు వేశారు అకౌంట్లో. మరి మోడీ ఎందుకు మార్చుకున్నాడు అంటే ఆయనకి ఐడియాలజీ ఏమి లేదు, మోడీకి ఏమీ ఐడియాలజీ లేదు.
ఉమ్.
చాలామంది హిందుత్వ ఐడియాలజీ ఉందంటారు మోడీకి, అది కూడా సెకండరీ. ఆయన ప్రధానమైన ఐడియాలజీ అధికారమే. అధికారం కోసం హిందుత్వాన్ని కూడా ఆయన తాకట్టు పెట్టడానికి రెడీ. సో అధికారమే నెంబర్ వన్ అనమాట. అలాగా తెలుగుదేశంలో కూడా కుమ్మక్క అయింటారు. మరి జగన్ ఏం చేస్తున్నాడు కుమ్మక్క అవుతుంటే? జగన్ మరి పసిగట్టాలి కదా, జగన్కి ఒక పార్టీలో ఒక యంత్రాంగం, ఒక ఇంటెలిజెన్స్ నెట్వర్క్ అన్నీ జగన్కు ఉండాలి కదా.
ఉమ్.
మరి ఆయన కుమ్మక్క అవుతుంటే ఏం చేస్తున్నాడు? ఇదొక అంశం. దీనికి మళ్ళీ ఇంకొక యాంగిల్ కూడా పెట్టింది. అదేంటంటే పెద్దిరి ఇదంతా జగన్కి తెలిసే కాబట్టి Mithun Reddy అరెస్ట్ అయినా కూడా జగన్ పట్టించుకోలేదు, వెళ్ళలేదు అని జైలుకి కూడా. కానీ మరి జగన్ ఇప్పుడు మిథున్ రెడ్డికి మళ్ళీ నెల్లూరు అది అక్కడంతా ఇన్ఛార్జిగా ఇచ్చాడు కదా. ఇప్పుడు కూడా పార్లమెంటరీ డెలిగేషన్ అమెరికాకు వెళ్తూ ఉంటే ఉంగా అనే యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ సమావేశాలకి అనఫిషియల్ డెలిగేషన్లో పురంధరేశ్వరి నాయకత్వంలో సెకండ్ బ్యాచ్ వెళ్తుంటే ఆ బ్యాచ్లో Mithun Reddy ఉన్నాడు. మరి జగన్ మిథున్ రెడ్డిని సెలెక్ట్ చేయకపోతే మోడీ మిథున్ రెడ్డిని ఎలా సెలెక్ట్ చేస్తాడు? జగన్ మా పార్టీ నుంచి ఈ వ్యక్తి వస్తాడని చెప్తేనే కదా, వాళ్ళు ఏమంటే మీ పార్టీ నుంచి ఒకరు కావాలి, ఎవరు కావాలన్నప్పుడు వీళ్ళు చెప్తారు కదా.
ఉమ్.
మరి జగన్ మిథున్ రెడ్డికి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే జగన్కి ఒకవేళ డౌట్ ఉంటే ఎందుకు ఇది చేస్తారు అంటే వీళ్ళు చెప్తున్నది ఏమంటే ఫైనల్గా Chandrababu తో కుమ్మక్కు అవ్వలేదు, అయినాడని వార్తలు వస్తున్నాయి, దీన్ని జగన్ నమ్ముతున్నాడు, జగన్ ఇప్పుడు పెద్దిరెడ్డి మీద పగ తీర్చుకోబోతున్నాడు అనేది వీళ్ళ కథనం. అంటే ఒక కన్ఫ్యూజ్ చేసి వైసీపీ శ్రేణుల్లో గందరగోళం చేయాలని ఫ్రేమింగ్ ఎఫెక్ట్లో వీళ్ళు చేస్తున్నారు.
ఓకే.
వీళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే నిజంగా కుమ్మక్కైతే Chandrababu కూడా అది బ్యాడే కదా. వైసీపీలో కొంతమందితో కుమ్మక్కయ్యి Chandrababu కొంతమందిని మాత్రమే పగ తీర్చుకుంటున్నాడు అన్న విషయం బయటకు వెళ్తుంది కదా. వీళ్ళందరూ ఒకటేరా అన్న ఫీలింగ్ ఆల్రెడీ ఉంది. ఎమ్మెల్యేలే చాలా చోట్ల లోకల్ వైసీపీ నాయకులతో